7 ఏళ్ళ నుంచి ఇక బాధపడకుండా బిడ్డ ఇక వస్తాను కదా బిడ్డ. ఏ ఇంట్లో అయితే నువ్వు అడుగు పెట్టినావా ఆ ఇంట్లో ఉంది, ఆ ఇంట్లో చేతబడి ఉంది. అప్పటికంచెలి మీరు సర్వం ఆగమైలు బిడ్డ. ఎవరు కోలుకోకుండా ఆ ఇల్లుగానే బిడ్డ. ఇంకా తర్వాత కూడా ఇక కొన్ని రోజులకు ఆ ఇంట్లో నుంచి ఇక బయట పడ్డా కూడా 2 ఏళ్ల వరకు కోలుకోలేదు మీరు. ఇక తర్వాత మళ్ళా చిన్న చిన్నగా ఇక బయట మరి అటు ఇటు తిరుక్కుంటా బయట పడ్డావు కానీ అయినా కూడా ఒక రేవనే ముచ్చట లేదు కానీ బిడ్డ.
అవును.
భర్త చూస్తే ఎక్కడి పనులు అక్కడ ఇచ్చిపెట్టి మళ్ళా ఏ పని పడితే ఆ పనికి పోయేటోడు ఆ ముందు ఏ పని లేకుండా గాలి దూలి అనుకుంటా రోడ్ల మీద మరి ఇక తిరుగుతాడు కానీ పని మీద ధ్యాస లేదు వానికి, దేని మీద ధ్యాస ఉండదు బిడ్డ. ఎప్పుడు చూసినా ఏదో మళ్ళా లోకంలో ఉన్నట్టు ఉంటుంది కానీ బిడ్డ. ఈ పిల్లలు కూడా మంచిగా ఉండరు కానీ నీ బాలత్తే మా అవస కాడికి ఇక పుణ్యం కాడికి ఇక భయం భయం ఏదో నీడలాగా వస్తుందని అబ్బులు గుబ్బులు భయపడుతుంది. కళ్ళ కూడా దానికి సింహ రూపాలు కూడా ఇక కనబడతాయి కానీ బిడ్డ. అవునా బిడ్డ? పీడ పీడ కళలు కూడా ఇక కనబడతాయి కూడా ఏదో మళ్ళా వచ్చి మీద కూర్చున్నట్టు కూడా అనిపిస్తాయి కూడా, మాంసాలు కూడా కనబడతాయి బాలకు.
అవును.
అవునా బిడ్డ?
అవును. అవును.
ఆ పొద్దు కంచెలి చేతబడి అందుకుంది మీకు. అప్పటి కంచెలు మీరు ఇప్పటికి కూడా కోలుకుంటా లేరు. పనుల ముందు అనే ముచ్చట లేదు. నువ్వేమో మనిషికి మళ్ళా బయట నవ్వుకుంటా ఉన్నా కూడా బిడ్డ లోపలంతా బాధతోటి రోజంతా గడుపుతావు బిడ్డ. చింత చికాకులు ఇక బాధలు అప్పులు ఇవన్నీ ఆలోచనలు ఇక బాగున్నాయి బిడ్డ.
అవును.
సంసారం మళ్ళా పొద్దు ముందుకి ఇక పోతానికి మంది ఎడుపులు కూడా ఉన్నాయి కానీ బిడ్డ. వాళ్ళ వల్ల కూడా వచ్చిన కాడ వస్తాను లేదు, ముట్టిన కాడ ముడతాను లేదు.
అవును.
ఇక కొల్లార్లో కూడా ఆనాటి నాడు ఎల్లవ మరి ఉన్నదే బిడ్డ. ఎల్లవకు మరి ఇక పండుగ మరి చేసినవనే బిడ్డ.
చేయలే తల్లి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి మరి?
అమ్మవారికి నువ్వు బోనాలు బోనం ఉందానే గురిగుందానే ఎల్లవది.
ఏది లేదు, ఇంకా ఏం పెట్టుకోలే. అది మరి ఎప్పటి నుంచి వచ్చిందో చెప్పాలి నువ్వే మరి.
20 ఏళ్ళ క్రితం
20 ఏళ్ళు అంటే మరి అత్తగారిదా అమ్మగారిదా?
అత్తగారిది
మరి
అది ఉన్న జాగలుంది. ఉన్న జాగల నుంచి అది పుట్ట ఉన్న జాగల్ని ఆ ఉన్న స్థలాలలో ఉంది అమ్మవారు పుట్టతో ఉంది.
పుట్టొచ్చింది.
ఆ ఉన్న స్థలాలనే పుట్ట పాకింది. 3 ఇల్లులు పాకింది పుట్ట.
మూడు ఇండ్లు.
అమ్మవారు 3 ఇల్లులు ఉన్నాయా 4 ఇల్లులు ఉన్నాయా?
మా అవి నాలుగు ఉన్నాయి కదా, మూడు ఇండ్లే ఉన్నాయి, ఒక ఇల్లు ఖాళీ జాగానే ఉంది.
అదే 4 3 అసలైంది 3 4 ఉండాలి మొత్తం, కానీ 3 ఉన్నాయి.
అవును.